రోడ్ల మరమ్మతుల పనులను పరిశీలించిన మంత్రి. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటిపల్లిలో గుంతల రహిత రోడ్ల కార్యక్రమంలో భాగంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రోడ్ల మరమ్మతుల పనులను పర్యవేక్షించారు. అనంతరం నాలుగు పాయింట్ తొమ్మిది లక్షలతో మలకాటిపల్లి నుండి బెస్తపల్లి వరకు పదకొండు కిలోమీటర్ల మేర చేపట్టిన రహదారుల ప్యాచ్ వర్క్ పనులలో రోడ్ల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ యాభై మూడవ జీవో మూడు వందల నలభై తొమ్మిది ప్రకారం రాష్ట్రంలో గుంతల రహిత రహదారులను నిర్మించే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల అరవై ఒక కోట్లు ప్రభుత్వం మంజూరు చేసింది. అందులో కడప జిల్లాకు రెండు వందల అరవై తొమ్మిది పనులకు గాను ముప్పై ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్లు ఇచ్చింది. ప్రజలకిచ్చిన సూపర్ సిక్స్ పథకాలను దశల వారీగా అమలు చేస్తాం. ఆరు నెలల్లో పింఛన్లు పెంచాం. డిఎస్సికి సిద్ధమవుతున్నాం. ఉచిత గ్యాస్ సిలిండర్లను వదిలాం. త్వరలో ఉచిత బస్సును కూడా తీసుకొస్తాం. సూపర్ సిక్స్లో ఏ పథకాలు చెప్పామో అవన్నీ దశల వారీగా ఇస్తాం. ఇదిలా ఉండగా నిత్యం సమస్యలతో ఆగిపోతున్న ఒంటిమిట్ట శ్రీరామ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్కి మరలా పూర్వ వైభవం తీసుకురావాలని ఒంటిమిట్ట మండల టీడీపీ నాయకుడు కొమరా వెంకట నర్సయ్య మంత్రిని కోరారు. దానిపై గతంలో టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసిందని మంత్రి అన్నారు.
సార్కి అదేంటి పెరిగేది?
చూసుకునే బాబు, ఎత్తొద్దు.
ఏ పక్కరాయా, పక్కరా, ఒక్క నిమిషం ఒక్క అది ఇంకోటి.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మీకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కూడా నిర్వీర్యం కావడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో మొట్టమొదట ఏవైతే మన రాష్ట్రానికి ఉనికిని తెచ్చేటువంటి అయినటువంటి రహదారులను బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఓన్లీ ఈ గుంతలు అనేటువంటి పార్ట్ హోల్స్ పూడ్చడానికే మొదటిగా ఇప్పుడు ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఈరోజు రాష్ట్రమంతా కూడా ముమ్మరంగా పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలుగుతాము. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క fifty three G O G O number three forty nine ప్రకారము మొదటి దశలో మొత్తం ఈడ రెండవ కడప జిల్లా వైఎస్ఆర్ డిస్టిక్లో రెండు వందల అరవై తొమ్మిది పనులకు గాను ముప్పై ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్ల వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో ఇది ఒక్కటే కాకుండా జాతీయ రహదారులు కూడా ముమ్మరంగా పనులు మొదలుపెట్టి ఈరోజు కన్వర్షన్ కింద కూడా వేల తీసుకురావడం జరుగుతూ ఉంది. స్టేట్ హైవే కానీ నాబార్డు కింద కూడా గతంలో ఎన్డీబీ కింద కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ కింద కూడా ఇవ్వవలసినటువంటివి కూడా బాకీలు చెల్లించకపోవడంతో కాంట్రాక్టర్లు కూడా పనులు చేయలేదు. ఆ పనులను కూడా నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ పనులు ఉన్నాయో వారికి కూడా రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఇచ్చేసి మరి ఆ యొక్క రెండు వందల నలభై కోట్లు ఇచ్చిన తర్వాత ఐదు వేల కోట్ల రూపాయల పనులను కూడా మళ్ళా ఇప్పుడు చేపట్టి ఎన్డీబీ బ్యాంక్ ద్వారా కూడా మళ్ళీ చేయడం మొదలు పెడుతున్నాం. ఇది ఒక్కటే కాదు, గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల పాలు చాలా మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. గతంలో ఎవడైనా కాంట్రాక్టర్ కనుక ఉంటే మేము ఆర్ఎండ్బి కాంట్రాక్టర్ చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. గత ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయినటువంటి ఈ వ్యవస్థ. అదేవిధంగా రోడ్ల పరిస్థితుల వలన రాష్ట్రానికి చెడ్డ పేరే కాకుండా ఏవైతే పరిశ్రమలన్నీ కూడా ఇక్కడికి రాకుండా తరలిపోవడము, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ ఏదైతే ఏదుందో టూరిస్టులు కూడా ఇక్కడికి రాకుండా తగ్గిపోవడము, ఇవన్నీ ప్రభావాలన్నీ కూడా ఆ ప్రభుత్వంలో చేసిన పాపాలన్నింటినీ మేము కడుక్కోవడం జరుగుతూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అనేకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి సంక్షేమము, అదేవిధంగా అభివృద్ధి రెండు కళ్ళు సమానంగా ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే ఈ రహదారులు మండల హెడ్ క్వార్టర్ టు మండల హెడ్ క్వార్టర్లు కానీ ఇంకా కొన్ని చోట్ల కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పీపీపీ మోడల్లో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో పీపీపీ మోడల్లో దాన్ని కూడా ఒక ఏజెన్సీని నలభై ఏడు కోట్ల రూపాయలు పెట్టి ఏజెన్సీని పిలవడం జరుగుతుంది. మూడు వేల చిల్లర రహదారులను కూడా వాటి కోసం మేము కూడా రెడీ చేస్తా ఉన్నాము. అవి కూడా త్వరలోనే పీపీపీ మోడల్లో పిలిచి ఎక్కడైతే ఫీజబిలిటీ ఉందో ఆ రహదారులన్నింటినీ కూడా తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అదేవిధంగా దాదాపుగా ఇంకొక పదివేలకు పైన కిలోమీటర్లు కూడా ముప్పై ఒక్క వర్కులకు నేషనల్ హైవేగా మార్చాలా, కన్వర్షన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కోరడం జరిగింది. అవి కూడా త్వరలోనే వస్తాయని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాము. ఇది ఒక్కటే కాకుండా నేషనల్ ఎన్హెచ్ భారతమాల కింద గతంలో ఉండేటువంటి కూడా ఇప్పుడు ఎన్హెచ్ఓ కిందకి కన్వర్ట్ చేయడం ఉంది. ఆ వర్కులు కూడా దాదాపుగా ఇరవై ఎనిమిది వేల కోట్లకు పైన మళ్ళీ అవి కూడా మొదలు పెడతా ఉన్నాము. నేషనల్ హైవే ఇవన్నీ దాదాపుగా కలిపితే డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు వర్కులే ఈ సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. రహదారులు చూస్తే చాలా బాధగా ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటే. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్య ఎక్కడున్నా ఖచ్చితంగా ఈ రహదారులు అన్నింటిని బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో మా ప్రభుత్వం దృఢ సంకల్పం ఉంది. నేను కూడా ప్రతి జిల్లాలో ఈ పార్ట్ హోల్స్ మీద ఈరోజు ప్రత్యేకంగా ఏ విధంగా పనులు జరుగుతున్నాయి అని చెప్పి రావాలనే ఉద్దేశంతోనే కంటిన్యూగా రోడ్డు మార్గంలో తిరుగుతూ ప్రతి జిల్లాలో జరుగుతున్నటువంటి యొక్క పార్ట్ హోల్స్ అంతా కూడా రేపు సంక్రాంతి పండగ నా మొదటికి ఎక్కడ కూడా గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలి, గుంతలు లేని రహదారులు చేయాలనేటువంటిది మా సంకల్పం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. నేను కూడా వారానికి ఒకసారి మా అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వీడియో కాన్ఫరెన్స్ నందు వీడియో కాన్ఫరెన్స్ కనపడి ఎక్కడెక్కడ ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని, కొద్దిగా శ్రీకాకుళం, తిరుపతి అటు సైడు డీజిలింగ్ కొద్దిగా వర్షాలు ఉండడంతో కొద్దిగా వెనక్కు తగ్గారు, కొద్దిగా ఇబ్బందులు అయినాయి. ఏది ఏమైనా సంక్రాంతి పండగ ఆఖరికి ఈ రహదారులంతా కూడా గుంతలు లేని రహదారులు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.
రెండు వేల పద్నాలుగులో సార్ చంద్రబాబు సార్ గారు ఇక్కడ ఒంటిమిట్ట దేవాలయాన్ని మరో భద్రాచలంగా అనౌన్స్ చేయడం జరిగింది. ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో వన్ టీఎంసీ కెపాసిటీ కలిగిన సుమారు ఒక ఒక back water, Somasila back water నుంచి పైప్ లైన్ వేశారు sir.
Lift irrigation
lift irrigation వేశారు సార్. మూడు మోటార్లు అక్కడ నాలుగు వందల ఎనభై హెచ్పి మోటార్లు ఉన్నాయి సార్. రెండు మోటార్లు వేస్తే పైప్ పగిలిపోతుంది సార్. ఒక మోటార్ వేస్తే ఇప్పుడు పైప్ పగిలిపోతుంది సార్. నీళ్లు మాకు మూడు కిలోమీటర్లు ఉన్నాయి, ఇటు పోతే ఒక ఏడు కిలోమీటర్లు ఉన్నాయి సార్. డెబ్బై టీఎంసీల వాటర్ ఉంది సోమశిల బ్యాక్ వాటర్. కానీ మేము పంపింగ్ చేసుకోలేని దుస్థితిలో ఉన్నాం. గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు నాలుగు సంవత్సరాలు ఈ చెరువును ఎండగట్టారు సార్. ఈ రోజు ఒంటిమిట్ట మండలంలో తీవ్రమైన కరువు పరిస్థితి సార్. ఈ రోజు కనీసం లేదంటే ఏడు ఏడు వందల నుంచి పన్నెండు వందలు వేసినా కూడా నీళ్లు పడని పరిస్థితి ఉంది సార్. దయవుంచి సార్ దృష్టికి మీరు తీసుకెళ్లి పది point ten point five crores అను అనౌన్స్ చేస్తే కన్నా మా చెరువు పైప్ లైన్, ఇనుప పైప్ లైన్ వేయచ్చు సార్. ఈ ఈ ప్రాంతం అంతా, ఈ మండలం అంతా సుభిక్షంగా ఉంటుంది సార్. కనీసం లేదంటే ఒక ఎనిమిది గ్రామ పంచాయతీలు కనీసం ఒక ఐదు వేల ఎకరాల్లో ఈరోజు పంటలు పండించుకోవాలని దుస్థితి ఉంది సార్. కైండ్లీ మీరు ఈ ఇష్యూ మేజర్ ఇష్యూ సార్. నియోజకవర్గంలోనే అన్నమయ్య ప్రాజెక్ట్ తర్వాత ఇది మేజర్ ఇష్యూ. అది ఎనిమిది వందల కోట్లు కావాలా? అది అంతా అంతా ఇప్పుడు ఇప్పుడు ఇవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ పది కోట్లతో ఇస్తే ఈ మండలం అంతా సుభిక్షంగా ఉంటుంది. దయ ఉంచి మీరు ఇది ఒక మేజర్ ఇష్యూగా, రాజంపేట నియోజకవర్గంలో ఒక మేజర్ ఇష్యూగా మా దృష్టి ఏమంటే, మేము కడప జిల్లాలో ఉన్నాం సార్. ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలు కడప జిల్లాలో. మాకు సబితమ్మ గారు, మీరు నాలుగు మండలాలకు వచ్చి మీరు దీన్ని కూడా మీరేనా?
సార్ కూడా దీనికి రాజంపేట రాజంపేట నియోజకవర్గం రాజంపేట కాన్స్టిట్యున్సీ వస్తుంది కాబట్టి ఇక్కడ ఒకటి విలేకరులకు కూడా ఇక్కడ జరిగింది ఇందాకే జగన్ మిగతా వాళ్ళ సోదరులు కూడా చెప్పారు.
ఓకే ఓకే, నియోజకవర్గానికి అంతా మీరే. దయవుంచి ఇది ఒక టిపికల్ ఇష్యూ సార్.
ఏది ఏమైనా ఈ యొక్క విషయాన్ని ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఒక రోడ్లనే కాదు, ప్రతి దానిని కూడా అన్ని వ్యవస్థలనే ఈ రోజు నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. గతంలో కూడా ఈ యొక్క ఒంటిమిట్టకు కూడా వస్తే ఇక్కడ దేవులానికి కానీ పబ్లిక్ వచ్చేదానికి కానీ భక్తులకు ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతోనే వన్ టీఎంసీ వరకు నీళ్లు నిలబెట్టాలనే ఉద్దేశంతోనే దాదాపుగా పదమూడు కిలోమీటర్లు అక్కడ నుంచి లిఫ్ట్ చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. అన్ని ఎత్తిపోతల పథకాలు గత ప్రభుత్వంలో ఏవైతే ఎత్తిపోతల పథకాలు తీసుకొచ్చారో, లిఫ్ట్ ఇరిగేషన్లు తెచ్చారో ఆ పథకాలన్నిటిని కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం నిర్వీర్యం చేసి నీరు గార్చింది. దానివల్ల పబ్లిక్లకు ప్రజలకు కూడా ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు నూట యాభై మూడు యాభై నాలుగు సీట్లు ఉండేటోళ్ళు నువ్వు పదకొండు సీట్లకు వచ్చారంటే ప్రజలు బుద్ధి చెప్పినారు, వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు. ఇప్పటికీ కూడా ఏం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు రెండు నెలల్లోనే మేము చేసినటువంటి ఈ యొక్క ఆరు నెలల కాలంలో మొట్టమొదటి నెలలోనే మేము ఏదైతే పింఛను నాలుగు వేలు ఇస్తామనేటువంటి నాలుగు వేలు తీసుకెళ్లాము, డిఎస్సీని పిలుస్తామని చెప్పాము. తర్వాత ప్రతి నెల కూడా ఒకటవ తారీఖున పింఛన్లు ఇస్తున్నటువంటిది నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం మాది. ఇవొక్కటే కాదు, రేపు జరగబోయేటువంటి దాంట్లో కూడా అనేక విషయాల్లో ఈ రోజు వారికి ఈ యొక్క ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత కేవలం ఆరు నెలల కాలం కూడా టైం ఇవ్వకుండా ఈ రోజు విమర్శలు చేస్తా ఉన్నారు. ఈ రోజు గ్యాస్ సిలిండర్లు చెప్పాము, ఇది వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఆర్టీసీ చెప్పాము, అది కూడా చేయబోతున్నాం. ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పామో ప్రతి పథకము ఖచ్చితంగా అమలు చేస్తాము. దశల వారీగా ఆ పథకాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మాదిరిగా మాట చెప్పి మోసం చేసే ప్రభుత్వం మాది కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you మా.
ఇరవై లక్షల రూపాయలు మెయింటెనెన్స్.